Myna Stories.
ఏంటమ్మా, ఏమైంది? మనం అనుకున్నట్టుగా దాన్ని చూడటానికొచ్చింది ఏ తలకమాసిన సంబంధమో కాదే. మరి? జమీందారీ సంబంధం. అబ్బాయి ఎంత బావున్నాడో తెలుసా? అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు. అవునా అమ్మా? అవునే, పైగా వాళ్ళకి లెక్కలేనన్ని ఆస్తులున్నాయట. అలాగా? అవునే, ఇంత మంచి సంబంధం ఆ దేబ్రాసి మొహానికెందుకు చెప్పు? దాని అదృష్టం అలా ఉందిలే. అది కాదే, ఆ అదృష్టాన్ని మనం చేజిక్కించుకున్నామనుకో, నువ్వే ఆ జమీనికి మహారాణి అవుతావు. కానీ అదెలా కుదురుతుందమ్మా? నేను కుదిరేలా చేస్తాను కదా. నువ్వు నీట్గా తయారై త్వరగా ఇంటికిరా. ఆ తర్వాత అంతా మనకి అనుకూలంగా దానంతటదే జరిగిపోతుంది. సరేనమ్మా అని చక్కగా తయారై ఇంటికి వస్తుంది భార్గవి. అక్కడ ఉన్న వాళ్ళందరూ భార్గవిని చూసి షాక్ అవుతారు. ఈ అమ్మాయి ఎవరండి
అది ఈ అమ్మాయి మా చిన్న కూతురండి
అని వాళ్ళకి పరిచయం చేస్తాడు సుందర్. భార్గవిని చూసి పెళ్ళికొడుకు, అతని తల్లిదండ్రులు ఇష్టపడతారు. ఆ పిల్లకంటే ఈ పిల్లే చాలా అందంగా ఉంది అని వెంటనే వాళ్ళ అభిప్రాయం మార్చుకుంటారు.
నాకు ఈ అమ్మాయి చాలా బాగా నచ్చింది. నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను
అని పెళ్ళికొడుకు అందరి ముందు చెప్పేస్తాడు. అది విని అఖిల, సుందర్, సుభాష్ షాక్ అవుతారు. పెళ్ళికొడుకు తల్లిదండ్రులు కూడా అతనికే వంతపాడతారు.
మా అబ్బాయి అభిప్రాయమే మా అభిప్రాయం.
అవునండి, మీ పెద్దమ్మాయి మరీ రంగు తక్కువ కదా, మా వాడి పక్కన ఏ రకంగానూ సరిపోదు. అదే మీ చిన్న కూతురైతే మా వాడి పక్కన ఈడు జోడు చక్కగా కుదురుతుంది అని అఖిల మొహం మీదే చెప్పేస్తారు. అది విని చిత్రా, భార్గవి తెగ సంతోషపడిపోతారు. వాళ్ల ప్లాన్ సక్సెస్ అయిందని తెగ మురిసిపోతారు. చూడండి, మాకు ఆ అమ్మాయి వద్దు, ఈ అమ్మాయే కావాలి. మీ నిర్ణయమేంటో త్వరగా కబురు చేయండి అని వాళ్ళు వెళ్ళిపోతారు. అఖిల కళ్ల వెంట కన్నీళ్లు బడబడా కారిపోతాయి. అక్కడ ఉండలేక పరుగు పరుగున గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. కూతురు ఏమైనా చేసుకుంటుందేమో అని గబగబా తన గదికి పరిగెడతాడు సుందర్.
అమ్మా అఖిల, నా తల్లి, తలుపుది అమ్మా. నువ్వు లేకపోతే ఈ నాన్న బతకలేడమ్మా
అని కన్నీళ్లు పెట్టుకుంటాడు సుందర్. కొద్దిసేపటి తర్వాత అఖిల తలుపు తీస్తుంది. ఊరుకో నాన్నా, నేనేమైనా చేసుకుంటానేమోనని భయపడ్డావా?
అవును తల్లి.
అంత పిరికిదాన్ని కాదులే నాన్నా, ఏదో మనసుకి బాధ కలిగి ఒంటరిగా కూర్చొని కాసేపు ఏడ్చాను అంతే.
బాధపడకమ్మా, నీకింతకన్నా మంచి సంబంధం తెస్తాను.
ఈ సంబంధం నాకు తప్పిపోయిందని నువ్వు కూడా బాధపడకు నాన్నా, నాకు మంచే జరిగింది. కూతురు అలా మాట్లాడేసరికి అయోమయంగా చూస్తూ సుందర్,
ఇది మంచి ఎలా అవుతుందమ్మా?
సాటి మనిషి మనసును పట్టించుకోకుండా శరీర అందానికి విలువ ఇచ్చే ఆ మనిషి నాకు కూడా అవసరం లేదు నాన్న.
శభాషమ్మా అఖిల, బాగా ఆలోచించావు. నువ్వు చెప్పింది కరెక్ట్.
ఈరోజు కాకపోయినా రేపు పెళ్ళయ్యాకైనా భార్గవి గురించి వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు అతని మనసు మారితే ఇంకా ఇబ్బంది పడేదాన్ని కదా నాన్నా.
ఏమోనమ్మా, నువ్వు ఎలా ఆలోచించినా నాకు కావలసింది మాత్రం నీ సంతోషంరా తల్లి. నన్ను క్షమించరా సుందర్, వాళ్ళు ఇలా చేస్తారనుకోలేదు. ఇందులో నీ తప్పేముందిలేరా.
నాన్నా, నాకు అందగాడు అవసరం లేదు, డబ్బున్నవాడు అంతకన్నా అవసరం లేదు. నన్ను నా మనసుని అర్థం చేసుకునే మంచి మనసున్నవాణ్ణి చూడండి. అతనికి చదువు లేకపోయినా ఆస్తిపాస్తులు లేకపోయినా పర్వాలేదు
అలాగేనమ్మా
అని అనుకుంటారు. చిత్ర పట్టుబట్టి మరీ భార్గవికి ఆ జమీందారీ సంబంధం ఖాయం చేస్తుంది. సుందర్కి ఇష్టం లేకపోయినా తండ్రిగా తన బాధ్యత నిర్వర్తిస్తాడు. వాళ్ల పెళ్లి జరిపిస్తాడు. భార్గవి చిత్ర మొహాలు ఆనందంతో వెలిగిపోతాయి. ఓ రోజు అఖిల స్నేహితురాలు ఆమెని కలవటానికి వస్తుంది. అఖిల పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటఖిల అలా పరధ్యానంగా ఉన్నావు? ఏం ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదే. ఏదో ఉందిలే చెప్పు. ఎవరా అబ్బాయి? అవును మరి, ఇప్పుడు నా మొహానికి అదొక్కటే తక్కువ. వచ్చిన సంబంధాలే వెనక్కిపోతుంటేను. అదేంటే అలా అనేశావ్? అవునే, ఈ మొహాన్ని ఎవరు చూస్తారు చెప్పు? నీ మొహానికేంటే లక్ష్మీ కళ ఉట్టి పడుతుంటేను. ఆపవే నీ జోకులు. నా మొహం కళగా ఉండటమేంటి, నల్లగా ఉంటేను. ఎర్రగా ఉంటేనే అందంగా ఉన్నట్టు కాదే, కాస్త రంగు తక్కువనే కాని నీ మొహం ఎంతో కళగా ఉంటుంది. నీలాంటి మొహం అందరికీ ఉండదు. నిజంగానా? ప్రామిసే, నేను అబద్ధం చెప్పటం లేదు. మరి మా అమ్మ చెల్లి ఎందుకే నీలా ఆలోచించటం లేదు అని బాధపడుతుంది అఖిల. వదిలేవే, నీ విలువ వాళ్ళకి తెలీదు. కొందరికి తోలు అందంగా ఉంటుంది కాని మంచి మనసు ఉండదు. కొందరికి మంచి మనసు ఉంటుంది కాని తోలు అందంగా ఉండదు. కాని నీకు రెండూ ఉన్నాయి, అదే నీ స్పెషల్. నువ్వు చెప్తుంటే నాకు కూడా జీవితం మీద ఆశ కలుగుతుందే. నా మీద నాకు ఇష్టం కలుగుతుంది. మా నాన్న కూడా ఇలాగే అంటుంటాడు. ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకోవే, నీకు మంచి భర్త వస్తాడు. నీ జీవితం నువ్వు ఊహించనంత సంతోషంగా ఉంటుంది. చూస్తూ ఉండు అని అనుకుంటారు. ఒకరోజు పనిమీద వేరే ఊరు వెళ్ళి వస్తున్న సుందర్కి బస్టాప్లో అతని చిన్ననాటి స్నేహితుడు వాసు కలుస్తాడు.
రే సుందర్, ఎన్నాళ్ళకు కలిశావురా? ఎలా ఉన్నావురా? నేను బానే ఉన్నానురా. నువ్వెలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? నాకు చదువు అబ్బలేదురా, అందువల్ల వ్యవసాయమే వృత్తిగా చేసుకొని మా పొలం పండించుకుంటున్నాను. అలాగా?
ఏం పని మీద వచ్చావు పట్నంకి? మా అబ్బాయి ఆకాష్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నావురా. అందుకోసం పిల్లని చూడమని తెలిసిన బంధువులకి చెప్పిపోదామని వచ్చాను. అలాగా, ఏం చేస్తాడు మీ అబ్బాయి? వాడికి కూడా నాలాగే చదువు బుర్రకెక్కలేదురా. అందువల్ల వాడు కూడా నాలాగే వ్యవసాయం చేస్తున్నాడు. రైతుకు మించిన గొప్పవాడు ఎవరున్నారా మన సమాజంలో? కానీ ఆ రైతుకు పిల్లనిచ్చేవాడే కరువయ్యాడురా. నా కొడుకని కాదు గాని వాడికి ఏ అలవాట్లు లేవు, చాలా మంచివాడు. కానీ ఈ కాలం ఆడపిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి అలాంటివాడు అవసరం లేదు. నిజమేరా. ఏది మీ అబ్బాయి ఫోటో ఉంటే ఒకసారి చూయించు. ఇదిగోరా, అబ్బాయి లక్షణంగా ఉన్నాడురా. ఇలాంటి వాడికి పిల్లనివ్వటానికి సంకోచిస్తున్నారా? అవునరా, వ్యవసాయదారుడంటే అందరికీ చిన్నచూపే కదా. పిల్లనివ్వటానికి ఏ ఒక్కరూ ముందుకు రావటం లేదు. బాధపడుకురా, మీ అబ్బాయికి నా కూతుర్నిస్తాను. నిజమారా? మీ అమ్మాయిని మాకివ్వాలే గాని తనని పువ్వుల్లో పెట్టుకొని మహారాణిలా చూసుకుంటాం. నా కూతురు కూడా మీ అబ్బాయిలాగే చాలా మంచిదిరా. కానీ పెద్ద అందగత్తె కాదు, మంచి అనుకోగలది. అందందేముందిరా, అమ్మాయి కలుపుగోలుగా ఉండాలి గాని సంసారాన్ని చక్కగా సరిదిద్దుకుంటే అదే చాలు. మా అబ్బాయి కూడా అలా ఉండేవాళ్ళనే ఇష్టపడతాడు. అలాగా? అయితే మా అమ్మాయే మీ అబ్బాయికి సరైన ఈడు జోడు. ఒక మంచి రోజు చూసుకొని మా ఇంటికి పెళ్లి చూపులకి రండిరా. అలాగేరా, తప్పకుండా వస్తాం.
అని కుటుంబంతో సహా అఖిలని చూసుకోవటానికి వస్తారు. అఖిల భయం భయంగానే పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది. ఆకాష్కి అఖిల నచ్చుతుంది. అఖిలకి కూడా ఆకాష్ నచ్చుతాడు. సంబంధం ఖాయం చేసుకుంటారు. అఖిల చాలా సంతోషంగా ఉంటుంది.
చూశావా అమ్మా, ఈ దేబ్రేస్ మొహం పెళ్లి కుదిరిందని ఎలా సంబరపడిపోతుందో.
దీని మొహానికి తగ్గ సంబంధమే వచ్చిందిలేవే.
అవునమ్మా, ఇక మీదట దీని జీవితం మొత్తం ఆ పల్లెటూరులో మట్టి పిసుక్కోవటమే.
మరే లేకపోతే దీని మొహానికి జమీందారీ సంబంధం కావాల్సొచ్చిందా? ఒకరదృష్టం మరొకరికి ఎప్పటికీ రాదు.
అవునమ్మా, నాలాంటి అదృష్టం దీనికెలా వస్తుందిలే.
అవునే, నీలాగా జమీందారీ సంబంధం దొరకాలంటే పెట్టి పుట్టాలి. అంత అదృష్టం దీనికెక్కడిది?
అని అఖిలని ఎగతాళి చేస్తారు.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.